తండ్రి ఆ బిడ్డ ద్వారా మాతో మాట్లాడమని కోరుచున్నాం తండ్రి. మీకు ఉన్న స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు తండ్రి మీరు చేసిన మేలును బట్టి, చేస్తున్న మేలును బట్టి మరొకసారి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. మా ఇంటి సంఘాన్ని తండ్రి ఇంకా దీవించిన ఆశించిన రాను దినాల్లో తండ్రి తండ్రి మంచి కార్యాలు తండ్రి మా సంఘంతో జరగటానికి మీరు సహాయం చేసి మీరే మహిమగత ప్రభావం పొందమని ఇంతవరకు తండ్రి మేము చేసిన ప్రతి మీ ఉపకారాలకే మరొకసారి మీ స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ యొక్క యవనస్తుల సహవాసం అంతా తండ్రి ఆది అంతం అధ్యక్ష వహించి కృప చూపించి సహాయం చేసి మీరే మహిమగత ప్రభావం పొందమని మా కొరకు అతను యేసునామం బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అదేవిధంగా మనకిచ్చిన పాటలోంచి మరి మొదటి పాట పాడి దేవుని మహిమ.
యెహోవా నీ నామము ఎంతో బలమైనది అనే పాట ద్వారా దేవుని మనం స్తుతిద్దాం ప్రియులారా. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, నీ ప్రజల పక్షముగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి.
అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము.
హల్లెలూయా. దయచేసి అందరూ కూర్చోవాల్సిన కోరుచున్నాం. సమయంలో ప్రార్థనకి సమయము, మనకు అవసరం సావాసము ఆయన చిత్త ప్రకారం జరిగేలాగా ప్రార్థన చేయండి. అలాగే యవనస్తుల సావాసంలో వాక్యం దాసుని మంచి వర్తమానంతో దేవుని నడిపించేలాగా ప్రార్థన జ్ఞాపం చేసుకోండి. మన సంఘ అవసరాలన్నీ జ్ఞాపం చేసుకోండి. మన సంఘ ఎదుగుదల కోసం ప్రార్థన చేస్తుంది. ఈ సమయాన్ని మన యవనస్తుల సావాసం నుంచి ఒకరు కృతజ్ఞంగా ప్రార్థన చేస్తుంది. సమయాన్ని వారికి ఇస్తున్నాను. దయచేసి మీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
దయగల మా తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు మీ యొక్క రెక్కల చాటున కాచి భద్రపరిచి మీ సన్నిధి తోడుకి వచ్చిన విధానం బట్టి వందనాలు ప్రభా. మార్గ మధ్యలో ఉన్న మరి అనేక మంది రావాల్సి ఉండగా సహాయం చేయండి ప్రభా. యవనస్తుల కూడికను ఆదరించేంతవరకు సక్రమంగా మర్యాద జరగడానికి కృప చూపండి. ఎవరైతే వాక్యం ఇచ్చి ఉన్నారో వారి పరిశుద్ధాత్మ ద్వారా మా యొక్క పాపాలు బయలుపరిచి మేము ఒప్పుకునడానికి సహాయం చేయండి ప్రభా. నామకార్థ క్రైస్తవులు కాకుండా నిజమైన క్రైస్తవులు జీవించడానికి సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో మాకు ఏమి శాశ్వతం కాబట్టి మీ మాటలే మీ వాక్యమే శాశ్వతం కాబట్టి ఈ లోక మర్యాద చొప్పున నడవక మీ మర్యాద చొప్పున నడవడానికి కృప చూపుతారని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో సాక్ష్యాలకు సమయము. మరి గత వారం నుంచి వరకు మన జీవితాన్ని చేసి మేలు తలుచుకొని ఎవరైనా సాక్ష్యం చెప్పదలుచుకుంటే ఈ సమయాన్ని వారికి ఇస్తున్నాను. మీకు సాక్ష్యాన్ని పంచుకుని దేవుని మహింపరచవలసిందిగా కోరుచున్నాను. ఎవరు లేనట్లయితే మరి బైబిల్ వాక్య పఠనము కొత్త నిబంధన పాఠ్య భాగము తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16 వచనము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16 వచనము. మరి యవనస్తుల నుంచి మరి మన విషయంలో బ్రదర్ శ్యాంబాబు గారు వచ్చి చదివించేస్తుందిగా కోరుచున్నాను.
హల్లెలూయా. ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 11వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అటువలే పరిచర్య చేయు స్త్రీలను, 16వ వచనం క్షమించండి, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనులలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక.
సమయంలో మరి ఆరాధన సమయము, దయచేసి మనందరం లేచినట్లయితే మన మధ్యన బ్రదర్ చంద్రశేఖర్ గారు వచ్చి మమ్మల్ని అందరినీ ఆరాధన నడిపిస్తారు.
కొన్ని నిమిషములు మనము దేవుని ఆరాధించుదాం. మన రెండు హస్తములు పైకెత్తి ప్రభుని ఆత్మీయ నేత్రములతో చూస్తూ మనం దేవుని ఆరాధించుదాం. దేవుడు ఏమై ఉన్నాడో ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి దేవుని ఆరాధించుదాం. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు నిత్యము మానక కెరూబు సెరాపులతో నా తండ్రి పొగడబడుచున్న దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా తండ్రి అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబుల దేవా, మీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవానికి స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం. మా యొక్క స్తుతులపైన ఆసీనుడైన తండ్రి, మా మధ్యలో సంచారము చేయుచున్న పరిశుద్ధాత్మ దేవా, మీకే వందనములు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నా తండ్రి, మా ఎడల నా తండ్రి నీ కృప ఎంత అధికముగా ఉన్నదో ప్రభు నా తండ్రి, గత 8 మాసములు నా తండ్రి మమ్మల్ని కంటి పాప వలె కాచి దాచి కాపాడి సంరక్షించిన విధానం బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి. ఈ యొక్క అన్ని దేశంలో నా తండ్రి మేము నా తండ్రి జీవించడానికి ప్రభువుని మీరు మాకు నా తండ్రి కలుగు చేసిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. కృపగల తండ్రి, నీకే మహిమ, నీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లించుకుంటున్నాం ప్రభు నా తండ్రి. ఏమిచ్చి నీ రుణము తీర్చగలము ప్రభు నా తండ్రి. మా యొక్క రక్షణ పాత్రను చేత పట్టుకుని ప్రభు నా తండ్రి, నీకే ఎల్లప్పుడూ స్తుతి యాగము తప్ప మేమేమి చేయగలము ప్రభు నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ.